రామకృష్ణ పండితులు గారు, మహారాజు గారు వెనువెంటనే మిమ్మల్ని వచ్చి వారిని కలవమని ఆదేశించారు. వారికి తమ అవసరం ఉంది. ఏదో ముఖ్యమైన సందేశాన్ని తమ ద్వారా పంపించాలని అనుకుంటున్నారు.
నాకేమనిపిస్తోందంటే ఈరోజు అందరూ నన్ను సందేశాలు చేరవేసేవాళ్లా మార్చేసేలా ఉన్నారు. అలాగే పదండి పదండి పదండి.
ఏం నిర్ణయం తీసుకున్నారు?
ప్రణామాలు మహారాజా. మీరు ఇలా హఠాత్తుగా రమ్మని పిలిపించారు, అంతా కుశలమే కదా? ఎక్కడైనా ఏదైనా సమస్య మొదలైందా ఏమిటి?
ఉంది రామకృష్ణ పండితులు, సమస్య అయితే ఖచ్చితంగా ఉంది. మీరు మాకొక చిన్న పని చేసి పెట్టాలి. సమస్య దానంతటదే పరిష్కారం అయిపోతుంది.
రామ చిన్న అని పట్టి పట్టి మరీ చెప్తున్నారు మహారాజు. అంటే చాలా పెద్ద సమస్య రాబోతుంది.
ఏమిటి ఆలోచిస్తున్నారు పండితులు గారు?
ఏమీ లేదు మహారాజా, ఊరికే ఆలోచిస్తున్నాను ఆ చిన్న పని ఏమిటా అని.
చిన్న పని? మీరు మహారాణి చిన్నాదేవి గారిని ఇక్కడికి ఉద్యానవనంకి మా దగ్గరికి తీసుకొని రావాలి.
అంతేనా?
వెంటనే.
అయ్యో, ఇందులో సమస్య ఏముంది మహారాజా? నేను ఇప్పుడే దాసిని పంపిస్తాను, వారే మీ సందేశాన్ని పెద్ద మహారాణి గారికి తెలియజేస్తారు, వారు ఇక్కడికి వచ్చేస్తారు.
లేదు రామకృష్ణ పండితులు గారు, దాసీతో కాదు, ఈ పనిని తమరే స్వయంగా చేయాలి. బయలుదేరండి, వెళ్ళి మహారాణి చిన్నాదేవిని ఇక్కడికి మా దగ్గరికి తీసుకురండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు గనక ఈ పనిని పూర్తి చేయలేకపోతే మేము తమరిని ఆరు నెలల పాటు సాగరతీర నగరానికి పంపించాల్సి ఉంటుంది.
కానీ మహారాజా, నేనేమి.
రామకృష్ణ పండితులు గారు కానీగిని వంటి చర్చలు పని పూర్తి చేసిన తర్వాతే. ఇక తమరు వెళ్ళండి. వీలైనంత త్వరగా మహారాణిని ఇక్కడికి పిలుచుకురండి. రామకృష్ణ పండితులు గారు, మేము ఎదురు చూస్తూ ఉంటాము.
అలాగే అలాగే మహారాజా.
ప్రణామాలు మహారాణి గారు. రామకృష్ణ పండితులు గారు ఇక్కడికి విచ్చేశారు. వారు తమని కలవాలని అనుకుంటున్నారు.
వారిని సగౌరవంగా లోపలికి తీసుకురండి.
అలాగే మహారాణి గారు.
ధన్యవాదాలు. నమస్కారం పెద్ద మహారాణి గారు. మహారాజు గారు తమని ఉద్యానవనానికి రావాల్సిందిగా కోరుతున్నారు. తమని నాతో పాటు తీసుకురమ్మని ఆదేశించారు.
ఏదైనా ప్రత్యేక కారణం ఉందా రామకృష్ణ పండితులు గారు?
పెద్ద మహారాణి గారు, మహారాజు అంటే మహారాజు గారే కదా. వారు ఎవరిని ఎక్కడికైనా పిలిపించవచ్చు కదా. పైగా తమరు వారి ప్రియమైన భార్య కదా.
రామకృష్ణ పండితులు గారు, మేమక్కడికి రాలేము.
క్షమించండి పెద్ద మహారాణి గారు, కానీ దయచేసి తమరు అక్కడికి ఎందుకు రావాలనుకోవడం లేదో ఆ కారణం నాకు స్పష్టంగా చెప్తారా?
తప్పకుండా. ప్రతిరోజూ మా కిటికీ దగ్గర ఒక పచ్చటి పక్షి కూర్చుని ఉండేది కదా, అది హఠాత్తుగా ఎగిరిపోయింది.
అలాగా? అయితే ఇందులో సమస్య ఏముంది? ఎగిరిపోతే ఎగిరిపోయింది. దీనికి మహారాజు గారి దగ్గరికి రాకపోవడానికి సంబంధం ఏముంది?
సంబంధం ఉంది. మేము దాన్ని చూడటానికి వెళ్ళాం. సరిగ్గా అప్పుడే మా కాలు కాస్త బెణికింది.
ఓహో, అదే పెద్ద సమస్య కాదు పెద్ద మహారాణి గారు, నేను ఇప్పుడే పల్లకి తెప్పిస్తాను.
కాని పల్లకి ఎరుపు రంగులో ఉంటుంది.
అయితే ఏమైంది?
మాకెరుపు రంగంటే అస్సలిష్టం లేదు. పైగా ఉద్యానవనంలో కూడా ఎరుపు రంగు పూలున్నాయి కదా.
అవును, అవైతే ఉన్నాయి.
పైగా పూలున్నాయి కాబట్టి పక్షులు కూడా వస్తాయి. పక్షులొస్తే బహుశా అప్పుడు మా పచ్చటి రంగు పక్షి కూడా అక్కడికే రావచ్చు. దాన్ని చూడటానికి మేము దానివైపు పరుగులు తీస్తాం. అప్పుడు దాని కారణంగా మా కాలు ఇంకా నొప్పి చేసే అవకాశం ఉంది.
అవునండి, తమరు చెప్పింది నిజమే.
అందుకే మేమొక నిర్ణయం తీసుకున్నాం. మేము మా గదిలోనే ఉంటాం, ఎక్కడికి వెళ్ళం.
ఖచ్చితంగా ఏదో రహస్యం అయితే ఉంది. ఇదైతే సాధ్యం కాదు. మహారాజు గారు ఆదేశించటం, మహారాణి గారు ఆదేశాన్ని పాటించకపోవటమా? రామా, ఇదంతా చూస్తుంటే నువ్వు సాగర తీర నగరానికి బయలుదేరాలేమో. చూస్తుంటే ఈ భార్యాభర్తలిద్దరి మధ్య నేను మళ్ళీ ఇరుక్కునేలా ఉన్నాను. మంత్రిగారు, చూస్తుంటే తమరు నన్నే వెతుకుతున్నట్టున్నారు కదా, అవునా? మీరు అడగాలనుకునే ప్రశ్నలు తర్వాత అడగండి. నేను ఇక్కడ చాలా దారుణంగా ఇరుక్కుపోయాను, మీరు కూడా ఇరుక్కుపోతారా?
లేదు రామకృష్ణ పండితులు గారు, అస్సలు లేదు.
అయితే నాకు సహాయం చేయండి. మీరు నా కోసం సందేశం తీసుకుని వచ్చినట్టుగా గట్టిగా చెప్పండి.
రామకృష్ణ పండితులు గారు, మమ్మల్ని మహారాజు గారు ఒక సందేశం అందించమని పంపారు.
ఏమిటి మంత్రి గారు? అలాగా? అది నాకు చాలా బాగా తెలుసు. మహారాజు గారు ఏం సందేశం పంపించుంటారు. కానీ మీరు ఆ సందేశాన్ని బయటికి వెళ్ళిన తర్వాత తెలియజేయండి. ఇక్కడ మహారాణి చిన్నాదేవి గారి ఆరోగ్యం బాగోలేదు కదా.
అలాగా, పదండి.
పదండి పదండి.
ఏమిటి విషయం? అదా ఏమిటి మీరనేది?
ఏంటి విషయం ఏంటి?
ముందు నన్ను మాట్లాడనివ్వండి, మీరు కేవలం నేను చెప్పిన దానికి ఊకొట్టండి అంతే. ఏమిటి, రాజరిక ఉద్యానవనంలో చాలా అందమైన వారా? మహారాజు గారితోనా? కోమలమైన వారా? ముగ్ధ మనోహరంగానా? మహారాజు గారికి వారు బాగా నచ్చారా? మహారాజు గారే స్వయంగా చెప్పారా వారికి నచ్చారని? వారితో ఎక్కువ సమయాన్ని గడపాలనుకుంటున్నారా? ధన్యవాదాలు మంత్రి గారు, సందేశం అందింది.
కానీ సందేశం ఏమిటి?
దాని గురించి మీరు దిగులు పడకండి. సందేశం ఎవరికి అందాలో వారికి అందింది. దయచేసి మీరు బయలుదేరండి. బయలుదేరండి మంత్రి గారు, దయచేసి బయలుదేరండి.
అలాగే రామకృష్ణ పండితులు గారు.
మంచిదండి. నాకు అనుమతి ఇప్పించండి పెద్ద మహారాణి గారు. ఇక తమరు ఉద్యానవనానికి రావాల్సిన అవసరం ఏమీ లేదు.
ఎందుకు హఠాత్తుగా మీరు మీ మాటను ఎందుకలా మార్చేస్తున్నారు?
నేనా? అయ్యో లేదు లేదు, నేనెందుకు మారుస్తాను? మహారాజు గారే సందేశం పంపించారు, వారు ఉద్యానవనంలో వేరే పనిలో ఉన్నారని. పైగా తమరి కాలు కూడా నొప్పి చేసింది కదా, మీకెందుకు అనవసరమైన కష్టం?
కానీ రామకృష్ణ పండితులు గారు, ఇప్పుడు మాకు మరీ అంత ఎక్కువ నొప్పేం అనిపించడం లేదు.
కానీ మహారాణి గారు, బయట బాగా మబ్బు పట్టినట్టుంది, అది కూడా చాలా నల్లగా. ఇటువంటి అప్పుడు తమరు రావటం మంచిది కాదు.
ఇది నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. బయట బాగా నల్లటి మబ్బులు పడితే ఏంటి? దీనికి మేము మహారాజును కలవకపోవడానికి సంబంధం ఏంటి?
ఎందుకంటే తోటలో ఒక అందమైన కోమలమైన ముగ్ధ మనోహరమైన కన్య కుసుమించినప్పుడు అప్పుడక్కడ తుమ్మెద అవసరం అసలు ఏమీ ఉండదు. పైగా ఆకాశంలో చందమామ కనిపిస్తున్నారంటే రాత్రైపోతుందని స్వయంగా మనకే తెలిసిపోతుంది కదా.
రామకృష్ణ పండితులు గారు, అసలు మీరేం మాట్లాడుతున్నారు?
మీరు కేవలం విశ్రాంతి తీసుకోండి పెద్ద మహారాణి గారు. అక్కడ మహారాజులు కూడా వేరే పనిలో ఉన్నారు. మీరు కొంచెం అర్థం చేసుకోండి. నాకు తెలుసు మీకు ఖచ్చితంగా అర్థమయ్యే ఉంటుంది. అనుమతి ఇప్పించండి. ప్రణామాలు.
కాస్త ఆగండి రామకృష్ణ పండితులు గారు, మాకేం అర్థమైంది? భగవంతుడా, మాకేం అర్థమైంది? ఖచ్చితంగా ఉద్యానవనంలో ఎవరో అందమైన కన్య మహారాజు గారి ఎదుట ఉన్నట్టుంది. అందుకే కదా రామకృష్ణ పండితులు గారు మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లాలని నిర్ణయాన్ని కూడా మార్చుకుని విశ్రాంతి తీసుకోమని సలహా ఇచ్చారు. మహారాజు గారి ఎదుట గనక ఎవరైనా అందమైన అమ్మాయి ఉంటే ఈరోజు తనకి అంతమే. మేము తనని ఊరికే వదిలిపెట్టాం.
రామకృష్ణ పండితులు, మహారాణి ఎక్కడా? రాలేదు కదా?
అవును మహారాజా, పెద్ద మహారాణి గారు ఇక్కడికి రావటం అస్సలు కుదరదని చెప్పేశారు. కానీ మీరేం దిగులు పడకండి, ఆవిడ ఖచ్చితంగా వస్తారు.
ఎలా అంటే వారు ఎందుకొస్తారు? పైగా మీరింత నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
నన్ను నమ్మండి మహారాజా, వారు ఈ పాటికి వస్తూనే ఉంటారు.
అదిగోండి మహారాజా, తమరి ఆదేశం మేరకు నేను పెద్ద మహారాణి గారిని ఉద్యానవనానికి తీసుకొని వచ్చాను.
మహారాణి చిన్నాదేవి గారిని ఇలా ఉద్యానవనంలో చూడటం మాకు కూడా సంతోషంగా ఉంది.
మహారాజా, ఒంటరిగానే విహరిస్తున్నారా?
ఒంటరిగా ఎక్కడ మహారాణి చిన్నాదేవి? రామకృష్ణ పండితులు కూడా ఇక్కడే మాతో పాటే ఉన్నారు కదా. పైగా ఇప్పుడు తమరు కూడా ఉద్యానవనంకి వచ్చేశారు కదా.
ఇంకా ఎవరూ లేరా?
ఇంకెవరైనా అంటే ఉద్యానవనంలో విహరించడానికి వచ్చాము. మొత్తం సైన్యాన్ని తీసుకుని రావాల్సిన అవసరమైతే లేదు కదా. ఇంతకీ మహారాణి చిన్నాదేవి, ముందు తమరు చెప్పండి, తమరు ఇక్కడికి ఎలా వచ్చారు? తమరిక్కడికి ఖచ్చితంగా రాము అని చెప్పారుగా.
ఇక కబుర్లు చెప్పడం ఆపండి. ముందు మాకొక విషయం చెప్పండి. ఆ అందమైన, కోమలమైన, ముగ్ధ మనోహరమైన కన్య ఎక్కడుంది? తమతో పాటు ఇక్కడ విహరించటానికి ఎంతో ఆసక్తి చూపించింది.
మహారాణి చిన్నాదేవి ఇక్కడైతే ఈ పోలికలతో ఎవ్వరూ లేరు.
అవునవును, మాకు తెలుసు మేము అందంగా ఉంటామని.
లేదు లేదు లేదు, మేమన్నదానికి అర్థం అది కాదు మహారాణి చిన్నాదేవి. ఇక్కడ కేవలం మీరు మాత్రమే ఉన్నారు. పైగా మీరే అందరికంటే అందంగా ఉంటారు. మీరు కాకుండా ఇంకెవ్వరూ లేరు.
కాని రామకృష్ణ పండితులు గారైతే మీరు ఎవరో అందమైన కన్యతో ఉన్నారని చెప్పారు.
మీరందుకే ఇక్కడికి పరుగులు తీసుకుంటూ వచ్చేశారా?
అవును, మేము తమని తప్పు చేస్తుండగా పట్టుకోవాలి కదా.
రామకృష్ణ పండితులు గారు, మీరు మా గురించి అబద్ధాలు కూడా చెప్తున్నారా? ఇక్కడ అందమైన కన్య అంటూ ఎవరున్నారు?
లేదు లేదు మహారాజా, నేను పెద్ద మహారాణి గారితో ఏ అందమైన కన్యతోనూ మీరున్నారనే సంగతి అసలు చెప్పనే లేదు మహారాజా. నేనేదో మంత్రిగారికి చెప్పానంతే, ఉద్యానవనంలో చాలా అందమైన కోమలమైన పువ్వులుంటాయని. అది నిజమే కదా, అవంటే మీకు ఎంతో ఇష్టం, అది అబద్ధం కాదు కదా. కానీ మహారాణి గారేమో.
మేమెవరో అందమైన కన్యతో ఉద్యానవనంలో ఉన్నామని అనుకున్నారు.
అవును మహారాజా.
మేము సిగ్గుతో తలదించుకునేలా చేశారు తమరు. రామకృష్ణ పండితులు గారు, తమరు మమ్మల్నే సందేహించారా? ఈ అధికారం మీకు ఎవరిచ్చారు?
మహారాజా, ఇది ఒక భార్య కర్తవ్యం, తన అధికారం కూడా. తన భర్తని సందేహించాలి. ఈ విషయంలో జాగ్రత్త పడాలి కూడా.
మాకు అధికారాల గురించి, కర్తవ్యాల గురించి పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు మహారాణి చిన్నాదేవి. అన్నిటికంటే ముందు మీరు మా ముఖ్య సలహాదారునికి వ్యతిరేకంగా మమ్మల్ని రెచ్చగొట్టారు. దాని తర్వాత మేమే స్వయంగా వారిని మా నుంచి దూరంగా మరో నగరానికి పంపించాలని బలవంతం చేశారు. దాని తర్వాత కూడా మీరు మమ్మల్ని సందేహిస్తారా?
మహారాజా, మా ఉద్దేశం.
చాలు. బహుశా ఇది మీ అధికారమే అయ్యుండొచ్చు.
కానీ మీరు మీ హద్దులు మర్చిపోయినట్టున్నారు మహారాణి చిన్నాదేవి.
మా ఉద్దేశం ఇది కాదు మహారాజా. మేము మేము కేవలం.
ఇక చాలు. మీరు పొరపాటైతే చేశారు. కాదు, పొరపాటు కాదు, మీరు పెద్ద నేరం చేశారు మహారాణి చిన్నాదేవి. మా దృష్టిలో తమరు చేసింది నేరమే. ప్రతి నేరానికి ఒక దండన ఉంటుంది. మేము కృష్ణదేవరాయలం తమని ఆదేశిస్తున్నాము. రేపు ఉదయం తమరు తమ పుట్టింటికి వెళ్ళిపోవాలి. మా కోపం శాంతించే వరకు మీరు ఇక్కడికి తిరిగి రావడం గురించి ఆలోచించడానికి వీల్లేదు. మేమే స్వయంగా తమని మాకు దగ్గరగా రావడానికి అనుమతించేంత వరకు రావడానికి వీల్లేదు మహారాణి. ఆరు నెలల పాటు మీరు మీ పుట్టింట్లోనే ఉండాలి.
అయితే మహారాజా, మేము తమని విడిచిపెట్టి ఇక్కడి నుంచి ఎలా వెళ్ళగలం? మీరు నీడైతే నేను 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 మీ శరీరాన్ని. నా ఉద్దేశం తమరి నీ నీ తమరి నీడైతే మేము శరీరం. అయ్యో భగవంతుడా, మేమేం చెప్పాలనుకుంటున్నాం?
తమరు చెప్పిన దానికి అర్థం మేము శరీరం, తమరు నీడానా?
అవును మహారాజా, మరి ఒక నీడ శరీరం నుంచి దూరంగా ఎలా వెళ్ళగలదు?
మహారాణి చిన్నాదేవి, అపరాధం జరిగింది కాబట్టి శిక్ష అనుభవించి తీరాల్సిందే. వెంటనే తమరు ఆరు నెలల పాటు తమ పుట్టింటికి వెళ్ళిపోండి. లేకపోతే మేము మహారాజు కృష్ణదేవరాయలమైన మేము ఆరు సంవత్సరాల పాటు విజయనగర రాజ్యం నుంచి దూరంగా అరణ్యంలో నివసిస్తాము. ఇదే మాకు వనవాసం అవుతుంది. అలా చేయమంటారా?
వద్దు స్వామి, వద్దు. మీరెందుకు?
మహారాణి చిన్నాదేవి, మేము నిర్ణయం తీసేసుకున్నాము. తమరు ఆరు నెలల పాటు తమ పుట్టింటికి వెళ్ళిపోండి, లేక మేము ఆరు సంవత్సరాల పాటు వనవాసం చేసి వస్తాము. ఇక నిర్ణయం తీసుకోవాల్సింది మీరే.
బంధు, చాలా పెద్ద అనర్థం జరిగిపోయింది. ఏమిటి నేను ఇలా చేశాను?
మహారాణి చిన్నాదేవి, మేము ఏదైతే విన్నామో అది నిజమేనా? మహారాజు గారు మిమ్మల్ని ఆరు నెలల పాటు పుట్టింటికి వెళ్ళమని చెప్పారా?
అవును నిజమే.
ఇది చాలా అన్యాయం. మహారాజు గారు ఇలా ఎలా చేయగలరు?
అదే మాకు తెలియడం లేదు. మహారాజు గారు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు?
ఇలా అయితే మాకు కూడా చాలా పెద్ద అన్యాయం జరిగినట్టే కదా.
అంటే మీరు చెప్పింది మాకు అర్థం కాలేదు.
మహారాజు గారు మిమ్మల్ని ఆరు నెలల పాటు పుట్టింటికి వెళ్ళమని ఆదేశించారు. కానీ మిమ్మల్ని అయితే ఈ రోజు వరకు ఒక్క నెల రోజులకు కూడా పంపించలేదు. ఇది చాలా అన్యాయం కదా, సబబు కాదు. ఇక మేం కూడా ఆరు నెలలు కాదు, పూర్తిగా ఎనిమిది నెలల పాటు పుట్టింటికి వెళ్తున్నాం. ఆ
మహారాణి తిరుమలాంబ, నేను మా పుట్టింటికి నా ఇష్ట ప్రకారం వెళ్ళటం లేదు. మహారాజు గారు నాకు శిక్ష విధించారు, అందుకే నేను వెళ్తున్నాను. మరిందులో తమకి జరిగిన అన్యాయం ఏముంది?
అలాగా?
మేమొకటి ఆలోచిస్తున్నాం, ఆరు నెలల పాటు మహారాజుకి దూరంగా ఎలా ఉండాలా అని.
ఓహో అలాగా. అంటే మహారాజు మిమ్మల్ని పుట్టింటికి పంపిస్తున్నారు, కానీ మమ్మల్ని పంపించడం లేదు. అంటే వారితో ఎక్కువ సమయాన్ని గడిపే అవకాశాన్ని వారే మాకు అందించారు. ఇది చాలా బాగుంది. అయినా అసలు రామకృష్ణ పండితుల వారి కారణంగా మహారాజు గారితో సమయం గడపడానికి అవకాశమే లేకుండా పోయింది. ఇప్పుడు ఎక్కువ సమయం గడపొచ్చు. చాలా మంచి పని అయింది, చాలా మంచి పని అయింది.
అలాగా? మేమిలా ఆలోచించనే లేదు.
మీరు నిశ్చింతగా వెళ్ళండి. మహారాజు గారి గురించి కొంచెం కూడా దిగులు పడకండి. మేమున్నాం కదా, మేమంతా చూసుకుంటాం. మహారాజు గారితో కలిసి ఉండడానికి నూటికి నూరు శాతం అవకాశం మాకే దక్కుతుంది. మీరు ఆరు నెలలే ఎందుకు, పూర్తిగా సంవత్సర కాలం ఉండరండి. మేము కొంచెం కూడా అభ్యంతరం చెప్పము. కానీ మీరు మహారాజు గురించి దిగులు పడకండి.
మహారాణి తిరుమలాంబ, దిగులు పడాల్సింది మేము కాదు, మీరు పడాలి దిగులు. ఇలా కూడా జరగకూడదు. రామకృష్ణ పండితుల కారణంగా మీరు కూడా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. అప్పుడు మీరు కూడా పుట్టింటికెళ్లాల్సి రావచ్చు. అది జీవితాంతం.
మేం కూడా ఇబ్బందులో పడతామా?
తీసుకోండి.
ఏమిటి?
అరే, ఈ లడ్డు తీసుకోండి. ప్రత్యేకంగా నేను ఇది మీకోసమే చేశాను.
అలాగా?
ఆపండి, ఎవరూ భోజనం చేయడానికి వీల్లేదు.
నువ్వు ఇప్పుడే కదా అన్నావు లడ్డూ తీసుకొని తినండని.
అవును, కేవలం మాటలు మాత్రమే నావి, కానీ ఆలోచన మాత్రం అత్తయ్యదే.
ఓహో, అయితే మీ ఇద్దరి మధ్య మళ్ళీ మాటలు మొదలయ్యాయి అన్నమాట.
లేదు, ఏం మాట్లాడుకోవడం లేదు. నేను కేవలం అనుమతిస్తున్నానంతే. ఈరోజు భోజనం దొరకదు.
కానీ అసలు ఏమైందమ్మా? బాగా ఆకలిగా ఉంది, తిననివ్వు. విషయం ఏమిటి?
తీసుకో.
ధన్యవాదాలమ్మా, ఇప్పటికి లడ్డూ తీసుకొని తింటాను.
లేదు లేదు లేదు, అత్తయ్య చెప్పింది మీతో కాదు నాతో. పళ్ళెం తీసే అంటున్నారు.
అమ్మా, ఈరోజు అసలు నీకేమైంది?
మీరే చెప్పండి, అత్తయ్య అడుగుతున్నారు. మీకు అసలు ఏమైంది? మీకు పాపం తగులుతుంది. ఎందుకు ఇద్దరి మధ్య వివాదాలు కూడా కట్టొచ్చారు? ఇద్దరిని ఎందుకు వేరు చేశారు?
విషయం ఏమిటి? ఎవరి మధ్య గోడ కట్టొచ్చాను? ఎవరిని వేరు చేశాను? అసలు ఏమైంది?
మహారాజు గారు మహారాణి చిన్నాదేవిని మహలు వదిలి పుట్టింటికి వెళ్ళమని ఆదేశించారు. అందరూ అయితే ఇది మీ కారణంగానే జరిగింది అంటున్నారు. మీరే ఇందుకు మూల కారణమట.
కానీ అమ్మా, నేను నేనేం చేయలేదు.
ఓహోహో, మీరెంత అమాయకులు! మీరు చేసిన పనుల వల్ల ఒకసారి మిమ్మల్ని సభ నుంచి పంపించేలా చేస్తారు, వేరే వాళ్ళని దూరంగా పంపించేలా చేశారు. ఇప్పుడేమో ఇక్కడ కూర్చుని ప్రశాంతంగా భోజనం చేయాలి అనుకుంటున్నారా? అయ్యో భగవంతుడా, మేము మిమ్మల్ని ఏదో అనుకున్నాం, కానీ మీరు ఇలాంటి వారా? నేను మిమ్మల్ని శ్రీరామచంద్రుడు అనుకున్నాను, కానీ మీరు రావణుడిలా చేశారు. సీతమ్మ తల్లిని శ్రీరామచంద్రుడి నుంచి దూరం చేసేశారు.
చూడండి, మహారాజు గారికి కోపం వచ్చిందంటే అది వారి వ్యక్తిగత సమస్య. ఇందులో నేను చేసిందేముంది? ఎందుకుంటుంది?
ఇప్పుడు ఇక మాటలు కూడా రావణుడిలానే మాట్లాడుతున్నారు. వెళ్ళండి, వెళ్ళి ఏదో ఒకటి చెయ్యండి. రావణుడిలా కాదు, హనుమంతుడిలా ఉండు. ఇద్దరి మధ్య ఉన్న సమస్యల్ని పరిష్కరించు. ఇద్దరిని ఒకటి చెయ్యి, లేకపోతే భగవంతుడు నిన్ను ఎప్పటికీ క్షమించడు.
చాలా పెద్ద సమస్య వచ్చి పడింది. వాళ్ళిద్దరి మధ్య ఇదంతా జరగకుండా ఉండాల్సింది. నా వల్ల చాలా పెద్ద పాపం జరిగిపోయింది బంధు. కాబట్టి దానికి ప్రాయశ్చిత్తం కూడా నేనే చేసుకోవాలి.